స్వాతంత్ర అమరవీరులకు ఘన నివాళి అర్పించిన పడుగుపాడు టిడిపి నాయకులు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పడుగుపాడు టిడిపి నాయకులు పడుగుపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరులకు పూలమాలలు వేసి అనంతరం జెండా వందనం చేసి వారి దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పడుగుపాడు గ్రామ మాజీ అధ్యక్షులు సూరిశెట్టి శ్రీనివాసులు, పడుగుపాడు గ్రామం మాజీ అధ్యక్షులు Vinnakota Rakhi, unity incharge Sheikh Firoz, Sheikh Shafi, J C B Tirupati Reddy, Srinivasulu, Pacharamu, Balakrishna తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ జా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఎంతోమంది ప్రాణత్యాగాలతో వచ్చిన ఈ స్వాతంత్ర దినాన్ని ఈరోజు రాష్ట్రం ప్రపంచాల్లో కూడా మనం చేసుకునే సందర్భం వచ్చింది. ఎందుకంటే ఆ రోజు కూడు గుడ్డ లేని ఎందరో ప్రజలు స్వాతంత్రం వచ్చిన తర్వాతే గుడ్డలేసుకున్నారు. ఎందుకంటే ఆ రోజు పెత్తందారులు ఆ రోజు మనల్ని పెట్టిన బాధలు అన్నిటికీ ఆ రోజు మహానుభావుల ప్రాణత్యాగాలతో మనకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం వచ్చింది. ఈ సందర్భంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ బాబు గారు వారి ఆశీస్సులతో ఈరోజు మన స్త్రీశక్తి పథకాన్ని పేదలు మహిళలకి బస్సు ఫ్రీగా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎన్నో త్యాగాలకి గుర్తుగా ఈరోజు మన మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చి మన రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో స్త్రీశక్తి పథకాన్ని కూడా ఈరోజు ఫ్రీ బస్.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే ఆనాడు బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి మన దగ్గర ఆనాడు వ్యాపారానికి వచ్చి మన మీదే పాలించడం, బ్రిటిష్ వారు చేసిన దుర్మార్గాలు, దేశ సంపదను కొల్లగొట్టి దేశాన్ని విచ్ఛిన్న చేస్తున్న సమయంలో ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం ఎందరో ఎంతో మంది త్యాగాల కోసం త్యాగాలు అర్పించి ఈ స్వతంత్రం మనం సాధించాము. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముందు ముందుకు తీసుకోబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారు, అందులో ఏ రోజైతే మహిళలు మహిళలకి ప్ర- ప్రతి దాంట్లో హక్కు ఉండాలి, మహిళలకి అన్నిట్లో ముందుండాలని చెప్పి గాంధీ గారు ఆనాడు మనకి అందరికీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచిత రవాణా సౌకర్యం, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇవ్వడం అది ఎంతో సంతోషదాయకం. నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ మహిళలకి ఈరోజు ఆగస్టు పదిహేను నాడు ఈ విధంగా మన ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ఎంతో సంతోషదాయకం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.